Basara triple ఐటీలో మళ్లీ వివాదం రాజుకుంది. ఇన్ఛార్జ్ VC Venkataramana అక్రమాలకు పాల్పడుతున్నారంటూ ఓయూ జేఏసీ పేరుతో విడుదలైన కరపత్రం కలకలం రేపుతుంది. ఇంతకీ వీసీలో వస్తున్న ఆరోపణలో నిజమెంత? Let's watch.
Nirmal జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో ఇన్ఛార్జి VC Venkataramana వ్యవహారం చర్చనీయాంశమైంది. ఇటీవల ఆయనపై పలు ఆరోపణలతో ఓయూ జేఏసీ పేరుతో విడుదలైన కరపత్రం కలకలం రేపుతోంది. ప్రజాధనం వృధా చేస్తున్నారని ఆరోపించింది ఓయూ జేఏసీ. అర్హత లేకపోయినా వెంకటరమణ ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్గా కొనసాగుతూ లక్షలాది రూపాయలు వేతనంగా తీసుకుంటున్నారన్నది ఓయూ జేఏసీ ఆరోపణ. ఆయన ఇన్ఛార్జి వీసీగా కొనసాగుతూ తన ప్రైవేటు సైన్యాన్ని ప్రోత్సహిస్తున్నారంటున్నారు విద్యార్థులు. అంతేకాదు, మహిళా ఉద్యోగులను వేధిస్తున్నారని, తాను చెప్పినట్టు చేయని వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారని ఆరోపించారు. ఇన్ఛార్జి వీసీపై లైంగిక వేధింపుల ఆరోపణలను ఖండించారు మహిళా ఉద్యోగులు. తమను వీసీ వేధించడం లేదని, కరపత్రంలోని ఆరోపణల్లో నిజం లేదని స్పష్టం చేశారు. ఇన్ఛార్జి వీసీ కారణంగానే చీఫ్ వార్డెన్ శ్రీధర్పై ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారని కొన్ని విద్యార్థి సంఘాలు చెబుతున్నాయి. లిఖితపూర్వకంగా కేర్ టేకర్లను నియమించాలని పట్టుబట్టడం వల్లే శ్రీధర్ని టార్గెట్ చేశారని, అతనికి తమ మద్దతు ఉంటుందని చెబుతున్నాయి విద్యార్థి సంఘాలు. విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోగా ఆందోళన చేసిన వాళ్లను వేధించడం వెంకటరమణకు అలవాటుగా మారిందని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఆయన పదవీకాలంలో తొమ్మిది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారని గుర్తు చేస్తున్నాయి. అయితే ట్రిపుల్ ఐటీలో విద్యార్థులకు సౌకర్యాలు మెరుగుపరచడంతో పాటు భవనాల మరమ్మతులకు కోట్ల రూపాయల నిధులు అవసరమంటున్నారు ఇన్ఛార్జి VC Venkataramana. దీనికోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని తెలిపారాయన. వెంకటరమణ జోడు పదవుల వ్యవహారంతో పాటు అవినీతి అక్రమాలపై విచారణ జరపాలనే డిమాండ్ వినిపిస్తోంది. ఆయన హయాంలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించాలంటున్నాయి విద్యార్థి సంఘాలు. మరి వ్యవహారంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.